హాయ్ అండి, నేను మీ ESTERI Cooking. ఈరోజు మీల్ మేకర్ Curry చేసుకుందాం. వేడి నీళ్ళు మిల్ మేకర్లు వేసుకుందాం. వేసుకొని పక్కన పెట్టేద్దాం. పచ్చి బఠానీ వాటర్లో వేసి పక్కన పెట్టేసేద్దాం. ఆయిల్ పోద్దాం. బిర్యానీ ఆకు, లవంగ, చెక్క, లవంగ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. ఉల్లిగడ్డ వేగేసరికి మసాలా రెడీ చేసుకుందాం. కొబ్బరి, అల్లం, చిన్నుల్లిపాయ, గసగసాలు, లవంగ మిక్సీ పడదాం. తాలింపు వేగిందండి, పచ్చి బఠానీ వేసుకుందాం. కలుపుకుందాం. పసుపు, టమాటా, సాల్టు. మిక్సీ పట్టిన మసాలా వేసుకుందాం. వాటర్ పోసుకుందాం. ఒక 10 నిమిషాలు మగ్గనిద్దాం. కారం కలుపుకుందాం. మిల్ మేకర్లకి మసాలా పట్టే వరకు కలుపుదాం. ఉప్పు తక్కువ అనిపిస్తే కొంచెం వేసుకోండి. నీళ్ళు పోసుకుందాం. ఒక అరగంట మగ్గనిచ్చేద్దాం. మగ్గినాక ధనియాల పొడి వేసుకుందాం. కొత్తిమీర. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చపాతీలోకి చాలా బాగుంటుంది. రెడీ అయిపోయిందండి మీల్ మేకర్ Curry. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.